వలన కేంద్రానికి కూడా తెలిసింది jagan పోరాటం చేసే క్యారెక్టరు, తగ్గే క్యారెక్టర్ కాదు, అతనితో గొడవ అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
బీజేపీ ఏం వైసీపీతో గొడవ పెట్టుకోదే, వైసీపీ ఏం బీజేపీతో గొడవ పెట్టుకోదే.
హ్మ్. హ్మ్.
అది అక్కడికి వెళ్ళి కూడా అతను చేసింది వాళ్ళనొక్క ముక్కన్లా, అతను విమర్శించింది తెలుగుదేశాన్ని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఇతను రెండు రకాలు.
కానీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది కదా!
ఏది
టీడీపీని అన్నా అనకపోయినా బీజేపీ కూడా అందులో ఇన్వాల్వ్ అయిన.
ఇంతకుముందు మరి తెలుగుదేశం ఎందుకు అనలేదు అంటున్నా.
హ్మ్.
అప్పుడు మరి తెలుగుదేశం ఎందుకు అనలా బీజేపీని?
హ్మ్.
వైసీపీకి సపోర్ట్ చేస్తుందని కింద మాట్లాడిన వాళ్ళు
అంటే jagan దృష్టిలో ఆంధ్రప్రదేశ్‌లో ప్రభుత్వం వేరు, భారతీయ జనతా పార్టీ వేరు అన్నట్టుగా చూస్తున్నారా?
అంతే.
కూటమి ప్రభుత్వంగా చూడట్లేదా?
చూడడు అతను. ఇక్కడ ఎన్డీఏ తిడతాడు, ఇక్కడ తిడతాడు, సెంట్రల్కి వచ్చేటప్పుడు ఒక తెలుగుదేశాన్ని విమర్శిస్తాడు అతను.
హ్మ్. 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 హ్మ్.
అతను ఫ్రమ్ the beginning ఆ ఫార్ములాతోనే ఉన్నాడు, అదే నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే సింపుల్ లాజిక్ ఏంటంటే ఒకటికి ఒకటి కలిస్తే రెండు, రాజకీయాల్లో రెండుకి రెండు కలిస్తే కూడా సున్నా అవ్వచ్చు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అతనికి ఆ ఫార్ములా బాగా తెలుసు.
హ్మ్.
కేంద్రంతో గొడవలు పెట్టుకునే రకం కాదు.
హ్మ్.
మోడీ కూడా ఇతను గొడవలు పెట్టుకుంటాడు అనుకోవట్లేదు, అది క్లియర్.
హ్మ్. హ్మ్. కానీ ఒక శివసేనో లేదంటే సమాజ్వాదీ పార్టీయో, తృణమూల్ కాంగ్రెస్ వీళ్ళ సపోర్ట్ ఇవ్వడానికి కారణం ఏంటి? jagan కి వాళ్ళ మద్దతుగా ఉండడానికి కారణం ఏంటి?
నేను చెప్పాను కదా ఇందాకనే, ఫ్యూచర్లో ఎప్పుడన్నా కూటమి ఇష్యూస్ వచ్చినప్పుడు ఇదిగో మేము jagan తీసుకొస్తామని మాట్లాడచ్చు వాళ్ళు.
బి మ హ్మ్. హుహు.
రేపు ఐఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తున్నప్పుడు 10 తగ్గినాయి అనుకోండి, మేము jaganతో మాట్లాడతామని చెప్పి వాళ్ళు అప్పుడు ఆ మాట్లాడే పెద్దరికం ద్వారా వాళ్ళు చేసుకోవచ్చు.
అదే అంటున్నాను. హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే ప్రాంతీయ పార్టీలు ఒకళ్ళనొకళ్ళు కలుపుకోవడం బెటరు, స్నేహాలు అనే లెక్కన ఉంటారు సాధారణ.
హ్మ్. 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 అంటే భవిష్యత్తులో ఆ పరిస్థితి వస్తే పోనీ అప్పుడైనా jagan వీళ్ళని చూసైనా మద్దతు ఇచ్చేస్తారా? ఐఎన్‌డీఏకి?
ఐఎన్డీఏ కూటమి రేపు అధికారంలోకి వస్తే మద్దతు ఇస్తాడు అతను ఖచ్చితంగా.
ఓకే. హ్మ్.
అధికారంలోకి వస్తుంది 2029లో అంటే ఈయన అవసరం ఉందంటే మద్దతు ఇస్తాడు.
అప్పుడు ఈయన అవసరం ఉంది అనుకుంటే, ఈయన అవసరంతో సంకీర్ణంతో వస్తదనుకుంటే.
అవసరం ఉన్నా లేకపోయినా కేంద్రంలో ఎవరున్నా మద్దతు ఇస్తాడు అతను.
హ్మ్.
కేంద్రంలో ప్రభుత్వానికి, కేంద్రంలో ఎవరున్నా ఇస్తాడు.
అదే. అవును. అది బీజేపీ ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా, ఐఎన్‌డీఏ కూటమున్నా.